హలో అండి, నమస్తే. Welcome to my YouTube channel. ఈరోజు మనం చిట్టి చిట్టి చేపలతో చేపల పులుసు ఎలా పెట్టుకోవాలో చూసి నేర్చేసుకుందాం. ఈ చేపల పులుసు వేడివేడిగా తిన్నామనుకోండి, ఎలాంటి జలుబైనా హుషుపటాక్ అయిపోవాల్సిందే. ఫస్ట్ దీని గురించి ఒక గిన్నె తీసుకుని దాంట్లో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకుందాం. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు పేస్ట్ చేసుకున్నది వేసుకుని ఫ్రై చేసుకుందాం. కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్నాక దాంట్లో కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకుందాం. పసుపు యాడ్ చేసుకుని ఫ్రై చేసుకుంటూ ఉందాం. తర్వాత కొంచెం కల్లుప్పు వేసుకుందాం. నెక్స్ట్ కొంచెం కారం. నాన్ వెజ్ కదా, కారం కొంచెం ఎక్కువే పడుతుంది. అవి వేసుకుని ఫ్రై చేసుకుందాం. ఆయిల్ పైకి తేలేంత వరకు సిమ్లో పెట్టి ఫ్రై చేసుకుంటూ ఉందాము. మగ్గిన తర్వాత దాంట్లోకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, తర్వాత ధనియాలు జీలకర్ర పొడి కూడా కొంచెం వేసుకుందాం. అవి కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకొని తర్వాత ఒక కప్ చింతపండు రసం యాడ్ చేసుకుందాం. ఎక్కువ పులుపు తినేవాళ్ళు కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. ఈ కన్సిస్టెన్సీలాగా ఉంచుకుందాం. అప్పుడే చేపల పులుసు చిక్కగా ఉండడానికి బాగుంటుంది అనమాట. తర్వాత మూత పెట్టుకుని ఉడకనిద్దాం. కొంచెం దగ్గర పడిన తర్వాత దాంట్లో మన రాజుగారిని వేసేద్దాం. అదే చేపల పులుసులో మెయిన్ రాజుగారు చేపలే కదా, వేసేద్దాం చిట్టి చిట్టి చేపల్ని. మొత్తం వేసేసేసి మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉడికితే చాలు, మళ్ళీ ఎక్కువ ఉడకకూడదు. ఫైవ్ మినిట్స్ ఉడికి తర్వాత దానిపైన కొత్తిమీర గార్నిష్ చేసేసుకుందాం. ఇలా వేడి వేడి చేపల పులుసు వేడి వేడి అన్నంలో వేసుకుందంటే జలుబు అంతా పోతుంది. మీలో ఎంతమందికి చేపల పులుసు ఇష్టమో కామెంట్ చేయండి. Thanks for watching. Bye.